మొబైల్ వినియోగదారుల భద్రత, మోసాలు అరికట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంచార్ సాథీ యాప్ మరోసారి వార్తల్లో నిలిచింది. ప్రస్తుతం దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న వేళ ఈ యాప్ మరోసారి ట్రెండింగ్లోకి వచ్చింది. అసలు ఈ యాప్ ఏంటి, అది ఎందుకు, ఇంతకీ అది ఎలా పనిచేస్తుంది తదితర వివరాలు ఈ కథనంలో చూద్దాం.
మొబైల్ ఫోన్ భద్రత, గుర్తింపు, డిజిటల్ మోసాల నుంచి రక్షణ కోసం కేంద్రం ఈ సంచార్ సాథీ యాప్ను తీసుకొచ్చింది. ఇందులో అనేక అధునాతన ఫీచర్లు ఉన్నాయి. ఈ యాప్ను మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసిన తర్వాత మొదట వినియోగదారుడి ఫోన్ నంబర్ను అడుగుతుంది. నంబర్ను నమోదు చేసిన తర్వాత ఫోన్కు ఓటీపీ వస్తుంది. అది నమోదు చేస్తే ఫోన్ యాప్నకు కనెక్ట్ అవుతుంది. ఆ తర్వాత ఫోన్ IMEI number కేంద్రీకృత డేటాబేస్ CEIRతో అనుసంధానమవుతుంది. చట్టబద్ధంగా తీసుకున్న ప్రతి మొబైల్ వివరాలు CEIRలో రికార్డై ఉంటాయి. ఫోన్ పోయినా, దొంగతనానికి గురైనా ఈ యాప్ ద్వారా బ్లాక్ చేసేలా ఫిర్యాదు చేసుకోవచ్చు. ఆ తర్వాత సంబంధిత మొబైల్ IMEI ఎక్కడా పనిచేయకుండా అన్ని నెట్వర్క్లను CEIR alert చేస్తుంది. దాంతో సిమ్ము మార్చినా ఫోన్తో ఉపయోగం లేకుండా పోతుంది. అనుమానిత కాల్స్ లేదా మెసేజ్లు వచ్చినప్పుడు కాల్ లాగ్ నుంచే నేరుగా ఫిర్యాదు చేసుకోవచ్చు. అంతేకాదు, మీ పేరు మీద ఎన్ని మొబైల్ కనెక్షన్లు ఉన్నాయో తెలుసుకోవచ్చు. మీ పేరు మీద అనధికారికంగా ఏవైనా నంబర్లు ఉంటే ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. మొబైల్ చోరీకి గురైనా, పొరపాటున పారేసుకున్నా బ్లాక్ చేసే సదుపాయం ఇందులో ఉంది. మొబైల్ ఫోను ప్రామాణికతను కూడా సంచార్ సాథీ యాప్ సాయంతో గుర్తించొచ్చు. ఇందుకోసం IMEI number సాయంతో గుర్తిస్తుంది. సెకండ్ హ్యాండ్ మొబైల్ కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులకు ఈ ఫీచర్ ఉపయోగపడుతుంది. అటు IMEI నంబర్ను ట్యాంపరింగ్ చేస్తే 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, 50 లక్షల రూపాయల వరకు జరిమానా, రెండు శిక్షలు విధించేలా టెలికమ్యూనికేషన్స్ చట్టం 2023ను కేంద్రం రూపొందించింది. ఈ ఏడాది జనవరిలో సంచార్ సాథీ యాప్ను కేంద్రం విడుదల చేసింది. ఇది ఆండ్రాయిడ్, iOS ప్లాట్ఫామ్లలో అందుబాటులో ఉంది. హిందీతో పాటు 21 ఇతర ప్రాంతీయ భాషలలో ఈ యాప్ అందుబాటులో ఉంది. ఇది దేశవ్యాప్తంగా దాదాపు అన్ని మొబైల్ కంపెనీల కస్టమర్లకు అందుబాటులో ఉంది. ఆగస్టు 2025 నాటికి ఈ యాప్ను 50 లక్షల మందికి పైగా డౌన్లోడ్ చేసుకున్నట్లు ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి. ఈ యాప్ను వాడటం ద్వారా ఇప్పటివరకు 7 లక్షలకు పైగా పోయిన ఫోన్లు రికవరీ అయ్యాయి. ఇప్పటివరకు దొంగతనానికి గురైన 3.7 లక్షల ఫోన్లను బ్లాక్ చేయగా 30 మిలియన్ల మోసపూరిత కనెక్షన్లను తొలగించారు.